ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యము నేను నిత్యము నీ సన్నిధిలో నన్ను నిలవబెట్టుము అని భక్తుడు యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే తన జీవితంలో దేవుని సన్నిధిలో ఉంటూ కూడా దేవునికి విరోధంగా చేసిన ఒక పాపమును బట్టి ఎన్నో పరిస్థితులు తన జీవితంలో సంభవించినాయి. తన కుటుంబంతో కూడా చెల్లా చెదిరైపోయింది, దేవునికి విరోధంగా మార్చబడ్డది. అందుకే ఆ భక్తుడు, అయ్యా నేను నీకు విరోధముగా చేసిన పాపమును క్షమించి మరలా నీ సన్నిధిలో నన్ను నిలవబెట్టుము, నీవు నిలవబెడతావు అని విశ్వాసముతో నిరీక్షణతో దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. అందుకు దేవుడు తను క్షమించి తన కన్నిటికి ప్రతిఫలముగా తాను తన పాపమును ఒప్పుకున్న విధానమును బట్టి తన పాపమును తిరిగి క్షమించి ఆయన తను పరిశుద్ధపరిచి ఆయన నీతిమంతుడిగా మార్చి తిరిగి ఆయనను తన సేవకుడుగా సిద్ధపరుచుకున్నాడు. మరలా ఆయన సన్నిధిలో తను నిలబెట్టిండు. ఆ తర్వాత ఇక ఎప్పుడు దేవునికి విరోధి కాలేదు. ఆ ఒక్క విషయంలో తప్ప దావీదు దేవునికి విరోధి కాలేదు. ఈరోజు యేసయ్యను నమ్ముకున్న ప్రేమ దేవునులారా, ఆయన సన్నిధిలో నిత్యము నిలబడండి. ఎలాంటి పరిస్థితులు సంభవించినా దేవునికి విరోధంగా పాపం చేసి ఆయన్ని దుఃఖ పెట్టకండి, బాధ పెట్టకండి. ఆయన మనలను తన రాజ్యంలో ప్రవేశింపజేయటం కోసమే ఆయన ఈ గొప్ప రక్షణ మనకిచ్చిండు, మన పాపమును క్షమాపణ కలిగించాడు. దయచేసి ఆయన సన్నిధిలో నిలవబడండి, స్థిరపరచబడండి, నిత్యము ఆయన కోసం ఎదురు చూడండి, ఆయన కనిపెట్టుకొని ఉండండి, ఆయన కృపను పొందండి. అపవాది ఎన్ని విధాలుగా నిన్ను పడగొట్టడం కోసం ప్రయత్నం చేసినా అపవాది క్రియలకు లోబడకుండా, ఈ లోక ఆచారాలు పద్ధతులకు లోబడకుండా దేవుని ఆత్మతో నింపబడి ఆయన కుమారుడిగా జీవించు, కుమార్తెగా జీవించు. ఆమేన్.